మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో జరిగిన దాడికి నిరసనగా ఈరోజు ఈరోజు కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలుగుదేశం నాయకులు ఈ దిక్కుమాలిన పనులన్నీ చేసుకుంటా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూశారు. మొన్న జరిగిన మీటింగ్ లో రెచ్చగొట్టుకుంటా రాళ్లతో దాడి చేయండి, ఏ దాన్ని పడితే దాంతో రాళ్ళు దాడి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళ తెలుగుదేశం పిచ్చి కుక్కలు కొన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం జరిగింది. ఈ రోజు విజయవాడ మా కంచుకోట అని చెప్పుకుంటున్న తెలుగుదేశం నాయకులు ఆడ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజల్ని చూడలేక, ఆ ప్రజాభిమానాన్ని చూడలేక ఎప్పుడే గాని ఎన్నడే గాని జరగని విధంగా నిన్న విజయవాడలో ర్యాలీ జరిగింది. బస్సు యాత్ర నాలుగు గంటలు పైగా బస్సు యాత్ర కొనసాగింది. అలాంటిది చూడలేక ఓర్వలేక ఈ తెలుగుదేశం నాయకులు ఈ దాడి ఈ దాడికి పాల్పడ్డారు. లాస్ట్ కి చంద్రబాబు నాయుడు గారు ఎంత నికృష్టంగా తయారయ్యారంటే ఆయన డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చినాక ఆ ఓర్పు లేక జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో పెరిగే ఆదరణ చూడలేక ఇలాంటి దిక్కుమాలిన పనులకి దిగజారుతున్నారు. రేపు ప్రజలు కూడా ఆయనకి ఇదే విధంగా ఓటుతో బుద్ధి చెప్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జై జగన్.